రాహుకి సంబంధం, రాహు రాక్షస వంశస్థులు, రాహుగ్రహం, చాలా రాక్షసుల ఇతిహాసం ఉంది దీంట్లో.
ఉమ్.
రాహుకి ఆ రాక్షసులు పంతం వాళ్ళంతా ఏం చేస్తారు, గురువు ఒకడు ఉంటాడు, ఆయన తెలియచేస్తాడు, చూడు వెళ్ళి శివుని దగ్గరికి వెళ్ళేసి అతను ధ్యానంలో ఉండిపోయినాడు, పార్వతీదేవిని పట్టించుకోవట్లేదు, ఆ వెళ్ళేసి ఆ పార్వతీదేవిని నా దగ్గర తీసుకువచ్చాయని రాహుని పంపిస్తాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ దారిలో వస్తూ వస్తూ ఆ పరమేశ్వరుడు చాలా ధ్యానం అంటే భీకరమైన తపస్సులో ఉంట మునిగిపోయి ఉంటారు.
ఉమ్. మునిగిపోయి ఉన్నారు. ఉమ్.
ఆ తేజస్సుతో ఆవిర్భవిస్తాడు కీర్తిముఖుడు. కీర్తిముఖుడు ఆర్ ఆవిర్భవించి సృష్టి అయ్యి రాహు రాని నేను తినేస్తాను అని ఎదురు చూస్తూ ఉంటే రాహు వస్తూ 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 వస్తూనే తన తప్పు తను తెలుసుకొని, నేను మహాదేవిని ఇట్లా అడిగితే నా జీవితం ఉందా, ఇంకా లేదు అని చెప్పేసి వచ్చేసి, మహాదేవా నన్ను క్షమించు, ఇలాంటి మూర్ఖుడు ఇలా మాట్లాడుతున్నారు, నా తప్పేం లేదు, అతను పంపించిన దానికి నేను వచ్చాను, త్వరగా మీరు పార్వతీమాతను కలిసి మీరు మీ సంతానం వల్ల అతన్ని అంత్యం చేయాలి అని చెప్పి నమస్కరించి సరెండర్ అయిపోతాడు.
ఓహో. ఆహా. ఆహా. ఉమ్.
అప్పుడు కీర్తిముఖుడు ఆడు ఉంటాడు పాపం పైన, నేను అతను తినేలా అని కదా నేను సృష్టి అయింది, ఇప్పుడు నేను నాకు ఆకలిస్తుంది ఎవరిని తినాలి అనగానే శివుడికి ఆల్రెడీ కోపంలో ఉంటాడు, అతనితో మాట్లాడి నిన్ను నువ్వే తినుకో ఉంటాడు.
ఉమ్. ఉమ్.
పాపం తన కాలయింది, శరీరం అయింది, ఈటి వరకు తినేశాడు, మొత్తం తన శరీరాన్ని తను తినేశాడు, ఇంక తలను తినలేడు కదా.
అయ్యో.
అప్పుడు పరమేశ్వర నా శరీరాన్ని అన్నీ నేను తినేసా, ఇప్పుడు నా తలను నేను తినలేకపోతున్నాను పరమాత్మ అంటే, అప్పుడు అతను ఆ వాయిస్ అండ్ ఆ ఒక ప్రసంగాన్ని చూసి, అరే కీర్తిముఖుడు పాపం తన శరీరాన్ని అంతా తినుకున్నాడు, తన తనను తన తలను ఎలా తినాలని ఇంత దీనిగా అడుగుతున్నాడే అని చెప్పేసి అప్పుడు నీ తలను నువ్వు తినద్దు, నువ్వు శాంతంగా ఉండు, నీకు ఆహారం నేను ఇస్తాను అని చెప్పి అప్పుడు ఇక్కడ ఏదైతే క్షణం జరిగిందో కుటుంబాన్ని కాపాడడానికి అంటే పార్వతీదేవిని కాపాడడానికి నువ్వు ఆవిర్భవించావు, నీకు ఆహారం భూలోకంలో వెళ్ళు, ప్రతి ఇంటిపైన నువ్వు ఉండు, ప్రతి ఇంటికి నువ్వు ద్వారపాలకుడిగా ఉండు, అక్కడ ఎవరైనా చెడు దృష్టితో ఇంటికి వస్తే వాళ్ళు ఉన్న దృష్టిని నువ్వు తీసేయి, అదే నీకు ఆహారం అన్నాడు.
ఉమ్. ఉమ్. బాబా బాబా బాబా.
అందుకు మనం తెచ్చి ఇంటి దగ్గర గుమ్మానికి కంపల్సరీ ఇంటి బయట కీర్తిముఖుడు ఉంటాడు.